జవహర్ నగర్లో హారతులు పట్టి పూల వర్షం కురిపించి మాకు స్వాగతం పలికిన జవహర్ నగర్ ఆడబిడ్డలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. దీంట్లో పాల్గొన్న మా సహచర కార్యకర్తలు, ఆనాటి తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మొన్ననే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసినటువంటి వైఎస్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, మా డివిజన్ అధ్యక్షులు కమల్ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు, అదేవిధంగా పెద్దలు నందారెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, పేరు పేరున మా నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీడియా మిత్రులతో సహా నన్ను గుర్తుపడతారా అమ్మా? పడతారా? ఎప్పటి నుంచి గుర్తుపడతారు? ఇక్కడ గుడిసెలు కూల్చేసినప్పుడు ఖబర్దార్ నా కొడుకులారా, నా పేదల జోలి కడితే నీ పడకం పడతామని చెప్పిన మా వాడు. ఇక్కడ నివసించేది అత్యధిక మంది ప్రజలు తెలంగాణ పల్లెల్లో ఉపాధి లేక కన్న తల్లిని వదిలిపెట్టి, కన్న గడ్డను వదిలిపెట్టి పొట్ట చేత పట్టుకునేటువంటి ప్రజలు ఇక్కడ ఉంటారు. ఇవాళ వేల తొలి వచ్చినా కూడా వాళ్ళు కూడా పేద వాళ్ళు ఇక్కడ ఉంటారు. అలాంటి అడ్డ జవహర్ నగర్ గడ్డ. ఇవాళ వీళ్ళ మీదనే బ్రోకర్లు బతుకుతారు, వీళ్ళ మీదనే అనేక మంది బతుకుతారు. ఒక తరం కష్టపడితే తప్ప వాళ్ళు చెమటలు జీవితాన్ని త్యాగం చేస్తే తప్ప ఒక సిమెంట్ బంగ్లా నిలబడలేదు. వాళ్ళు అనుకున్నారు మా జీవితాలన్నీ అయిపోయినాయి, మా పిల్లలైనా గొప్పగా చదువుకుంటే వాళ్ళు మంచి ఉద్యోగం చేస్తే చూసి మురవాలని చెప్పి భావించి మీ జీవితాన్ని త్యాగం చేసిండ్రు. కానీ ఆ చదువుకున్న బిడ్డలు కూడా ఇప్పటికీ మళ్ళీ పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు కొంతమంది, ఉద్యోగాలు లేక మళ్ళీ మీ పనులలో కొనసాగే వాళ్ళు కొంతమంది మాత్రమే. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మొన్న స్థానికంగా ఎమ్మెల్యే ఎన్నికలు జరిగిన నాడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్ని మాటలు చెప్పిండో అవన్నీ మీకు గుర్తు ఉండి ఉంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
9వ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న 10వ తారీఖు నాడు అన్నిటి మీద సంతకం పెడతా అని చెప్పింది. నేను ఒకటొకటి అడుగుతా ఉన్నా, మీకు ఎవరికైతే ఆనాడు కొత్త పెన్షన్ రావాలో వాళ్ళందరికీ కొత్త పెన్షన్ ఇచ్చిందా ఈ ముఖ్యమంత్రి అని చెప్పి అడుగుతా ఉన్నా. కొత్త పెన్షన్ ఇచ్చిందా నీకు? రెండవది 2000 రూపాయల పెన్షన్ ఏం పిశాది 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా 4000 రూపాయల పెన్షన్? ఇవాళ కాళ్ళు లేని వాళ్లకు, చేతులు లేని వాళ్లకు, నడుములు వంకర పోయిన వాళ్లకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా నీకు? నా ఆడబిడ్డలకి కుటుంబాన్ని పోషించే బాధ్యత ఆడబిడ్డల మీద ఉందని చెప్పి కొంతమంది మగవాళ్ళు బాధ్యత మర్చిపోతున్నారు. ఎన్ని మాటలు చెప్పిండో అవన్నీ నేను గుర్తు ఉండి ఉంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాను. 9వ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న 10వ తారీఖు నాడు అన్నిటి మీద సంతకం పెడతా అని చెప్పిండు. నేను ఒకటొకటి అడుగుతా ఉన్నా, మీకు ఎవరికైతే ఆనాడు కొత్త పెన్షన్ రావాలో వాళ్ళందరికీ కొత్త పెన్షన్ ఇచ్చిందా ఈ ముఖ్యమంత్రి అని చెప్పి అడుగుతా ఉన్నా. కొత్త పెన్షన్ ఇచ్చిందా నీకు? రెండవది 2000 రూపాయల పెన్షన్ ఏం పిశాది 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా 4000 రూపాయల పెన్షన్? ఇవాళ కాళ్ళు లేని వాళ్లకు, చేతులు లేని వాళ్లకు, నడుములు వంకర పోయిన వాళ్లకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా నీకు? నా ఆడబిడ్డలకి కుటుంబాన్ని పోషించే బాధ్యత ఆడబిడ్డల మీద ఉందని చెప్పి కొంతమంది మగవాళ్ళు బాధ్యత మర్చిపోతే కుటుంబాన్ని సాకున్నది వాళ్ళే అని చెప్పి మీకు 2500 రూపాయల వృత్తి ఇస్తా అని చెప్పిండా?
ఇయ్యలే.
చెప్పిండా?
చెప్పిండు చెప్పిండు.
ఏ మహిళకైనా 2500 రూపాయలు 4 నెలలుగా వస్తుందా?
రాలే రాలే.
మరి అడుగుతున్నారా మీరు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప, అవునా కాదా నా బాలాజీ నగర్ చౌరస్తాలో తేల్చుకుందామా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ వాళ్ళని అడగాలి, ఓడిపోతే కాంగ్రెస్ వాళ్ళని అడగాలి.
ఇవాళ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు చెక్ వస్తుంది. ఆ చెక్ కూడా 6 నెలలకు 7 నెలలకు వస్తుంది. ఈయన ఏం చెప్పిండు? 1,00,000 రూపాయల చెక్కు ఏం కర్మ, తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. ఈ 4 నెలల్లో కొత్తగా పెళ్లి చేసుకునేటువంటి ఆడబిడ్డలకి తులం బంగారం వచ్చిందా?
రాలే రాలే రాలే.
వచ్చిందా? చదువుకున్న ఆడపిల్లలకి, చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండా?
చెప్పిండు చెప్పిండు.
చెప్పిండా? వచ్చిన వాళ్ళు చేయలాపట్టండి.
రాలే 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 రాలే.
వచ్చినా?
స్కూటీ రాలే, వృత్తి రాలే 2,500 రూపాయలు. నా ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. వచ్చిందా ఆటో డ్రైవర్లకు 2,000 రూపాయలు? రెక్కల కష్టం చేసుకునే వాళ్ళు, అడ్డా మీది కూలీలకి, రైతుల కంటే రైతు బంధు వస్తుంది, నా కూలీలకు కూడా ఆదుకోవాలని చెప్పి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇస్తుందా 12,000 రూపాయలు? ఏది లేదు, ఏది లేదు. ఇప్పుడు ఏమంటాడు కేసీఆర్? నాకు ఉత్త చిప్ప చేతికిచ్చిండు అంటున్నాడు. ఉత్త చిప్ప చేతికిచ్చిండు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? నేను సచివాలయానికి పోయినా అక్కడ లంకె బిందెలు దొరుకుతాయని చెప్పి అనుకున్నా, కానీ ఖాళీ కుండలే దొరుకుతాయని చెప్పి వెకిలి మాట మాట్లాడుతున్నాడు. నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ఖాళీ కుండలున్నాయా, లంకె బిందెలున్నాయా? నీకు తెలియదా? సోయి లేకుండానే ఇన్ని హామీలు ఇచ్చినవా? ఇవాళే ఇలా ఆర్థిక మంత్రి, మొన్నటి దాకా ఆర్థిక మంత్రిగా పనిచేసిన హరీష్ రావు గారు ఛాలెంజ్ చేసిండు. 34,000 కోట్ల రూపాయల రైతుల రుణాన్ని ఆగస్టు లోపు కనుక నువ్వు కట్టగలిగితే నేను రాజీనామా చేస్తా శాశ్వతంగా అని చెప్పి ఛాలెంజ్ చేసిండు. దానికంటే ముందు 4 నెలలుగా చెప్తా ఉన్నా నేను, ఎన్నికల ముందు కూడా చెప్పినా, రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి జేజమ్మ దిగచ్చినా కూడా 34,000 కోట్ల రూపాయలు ఒకేసారి రైతాంగానికి బ్యాంకులు కట్టే దమ్ము నీకు లేదని చెప్పినా, ఇవాళ మాత్రం అంటుండు, దేవునితో చెప్తున్నా, ఒట్టేసుకొని చెప్తున్నా అంటున్నావు. నీకు దమ్ముంటే హైదరాబాద్ లో భూములు అమ్మకుండా, హైదరాబాద్ లో భూములు అమ్మకుండా నువ్వు కట్టగలిగేటువంటి దమ్ము నీకుందా అని చెప్పి అడుగుతున్నా. ఇవాళ నేను వస్తున్నప్పుడు చూసుకుంటున్నా, వస్తున్నా, ఎక్కడ రష్ లేదు, కానీ వైన్ షాప్ లో మాత్రం లైన్లు కట్టి తీసుకుంటాను. ఏం చెప్పినవయ్యా నువ్వు? ఊర్లల్లో బెల్ట్ షాపులు గల్లీ గల్లీకి పెట్టిండు, అవన్నీ కూడా తీసేస్తా, తాగుడుకు బానిసలై కొంపలు కొల్లేరైపోతున్నాయి. ఇవాళ తాగి అనారోగ్యం పాలై చచ్చిపోతే ఇవాళ తల్లి లేని పిల్లలుగా, భర్త లేని భార్యగా జీవించే దుస్థితి తెలంగాణలో ఉంది. నేను వచ్చినాక బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పింది. కానీ మనం చూసుకుంటూ వస్తున్నా, బడి పక్క పంటి వైన్ షాపే, గుడి పక్క పంటి వైన్ షాపే, మహిళలు తిరిగే దగ్గర కూడా వైన్ షాపే. మా వాళ్ళు కష్టపడి కష్టపడి సంపాదించుకున్న సొమ్ము సగానికి ఎక్కువ తాగుడుకు పోతున్నమాట వాస్తవం అవునా కాదా నా ఆడబిడ్డలారా ఆలోచించమని చెప్తున్నాను. ఇవాళ మీకు తెలుసా, తెలంగాణ వచ్చినాడు ఈ వైన్ షాపుల ద్వారా గవర్నమెంట్కి వచ్చే డబ్బు 10,700 కోట్ల రూపాయలు. ఇవాళ వస్తున్న డబ్బు రేవంత్ రెడ్డి సర్కారుకి, మొన్నటిదాకా కేసీఆర్ సర్కారుకి ఈ వైన్ షాపుల ద్వారా మనం రెక్కలు ముక్కలు చేసుకొని రక్తాన్ని చెమటగా మార్చుకొని కూలీ పైసలు తెచ్చుకుంటే ఆ కూలీ పైసలు గవర్నమెంట్ కట్టిన ఎంతో తెలుసా? 45,000 కోట్ల రూపాయలు. 45,000. ఒకవేళ కనుక ఈ వైన్ షాప్ బంద్ అయిపోతే ఈ ఉన్న 2,000 రూపాయల పెన్షన్ రాదు, ఈ ఉన్న 2,000 రూపాయల పెన్షన్ రాదు, జీతాలు ఇవ్వడానికే పైసలు పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ చెప్తే ఉడవదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, మీ దగ్గర ఓట్లేసి గెలిపించింది. కానీ ఇవాళ వరంగల్, ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్ లో ఆయన మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండు. కానీ ఇవాళ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ పార్టీ రేపు ఢిల్లీకి పోయే పార్టీ కాదు, ఇక్కడ నా అధికారం లేదు, ఢిల్లీకి పోయే పార్టీ కాదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే ఇవాళ దానికి అది చెల్లని రూపాయని చెప్పి మనం చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? అవుతాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి? 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ 300 సీట్లు అయితే ప్రధానమంత్రి అవుతాడు కదా, మరి ఎట్లయితాడు? వస్తే గిస్తే కాంగ్రెస్ పార్టీకి ఇంకో 5 సీట్లు పెరుగుతాయి కావచ్చు, ఒక 5 సీట్లు తగ్గుతాయి కావచ్చు. అంటే రాహుల్ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చే ప్రసక్తి లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే ప్రసక్తి లేదు, అక్కడి నుంచి లంక బిందెలు తెచ్చేది లేదు, మనకు ఇచ్చిన హామీలు అమలు చేసేది లేదు. అందువల్ల ఇవాళ మళ్ళీ దేశంలో ప్రధానమంత్రి ఎవరు కావాలి? ఎవరు కావాలి? అబ్కి బార్, అబ్కి బార్. మూడవసారి ముచ్చటగా మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి దేశం కోరుతున్నది, దేశం కోరుతున్నది. రేపు మోడీ గారు ప్రధానమంత్రి అయితే నేను ఢిల్లీలో అధికార పార్టీలో ఎంపీ అయితే ఇవాళ పనిచేసే బాధ్యత నా మీద ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఈ ఎంపీ పై 4 పైసలు తెచ్చేది లేదు. నా జవహర్ నగర్ లో పేదవాళ్లకు ఇల్లు రావాలంటే, నా జవహర్ నగర్ లో రోడ్లు రావాలంటే, నా జవహర్ నగర్ లో ట్రైన్లు కట్టాలంటే, నా జవహర్ నగర్ లో దవాఖాన రావాలంటే, నా జవహర్ నగర్ లో ఒక మంచి ఇండస్ట్రీ రావాలంటే, నా జవహర్ నగర్ అడ్డ మీద నా కూలీలు బయటికి పోకుండా చదువుకున్న పిల్లలకు ఉపాధి రావాలంటే, నా జవహర్ నగర్ లో స్కిల్ డెవలప్మెంట్ రావాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తేనే సాధ్యమవుతుంది.
GO number 58, GO number 59 ఆనాడు వేసుకున్న గుడిసెలకు రెగ్యులేషన్ పెట్టి డబ్బులు కట్టమని చెప్తా ఉన్నారు. మీ అబ్బ జాగిరా అని పడుతున్నా మా వాళ్ళు 60 గజాలలో 80 గజాలలో ఇల్లు కట్టుకున్నారు తప్ప 300 గజాల్లో 400 గజాల మా వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు. ఇవాళ బంజారాహిల్స్ ఎక్కడో ఈ చెత్త కుప్ప మధ్యలో దిక్కు లేక దుర్గంధం చిమ్ముతున్నా, పురుగులు పారుతున్నా, ఆరోగ్యాలు ఖరాబైనా కూడా ఇవాళ ఇక్కడనే వండుకుంటా కుటుంబాన్ని పోషించుకున్న మా జవహర్ నగర్ మీద ఇవాళ దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద దుర్మార్గంగా ఇది కట్టు అది కట్టమన్నా కూడా చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ నాయకులుగా సిద్ధంగా లేదని మనం చేస్తా ఉన్నాం. ఇవాళ మీకు తెలుసు తెలంగాణ ఉద్యమం నాడు ఎట్లా కొట్లాడింది, మీకు తెలుసు. ఇంతకుముందు మా విక్రమ్ గారు చెప్పిండు, ఆర్థిక మంత్రిగా అవకాశం వస్తే గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ హాస్టళ్లలో పేద పిల్లలు చదివే వాళ్ళకి సన్న బియ్యం పెట్టింది అలా నేనే చెప్పాను. కరోనా కష్టకాలంలో ఇంతకుముందు విక్రమ్ గారు చెప్పినట్టుగా ఇవాళ ఆదుకోవడమే కాదు, పేషెంట్ల మధ్య తినడమే కాదు, ఇవాళ 2 వ్యాక్సిన్లు ఆనాడు మోడీ గారు పంపిస్తే ఇవాళ 2 డోసులు ఇచ్చి బూస్టర్ డోసు కూడా ఇచ్చి కరోనా అంటే వణికిపోయిన సందర్భాన్ని చూసినాం మనం. ఇవాళ కరోనా అంటే భయం లేని వాతావరణాన్ని తెచ్చిపెట్టిన నాయకుడు నరేంద్ర మోడీ గారు మనం చేస్తున్నాం. అందుకే ఇవాళ కూడా నా జవహర్ నగర్లో పేదవాళ్ళు తినే 5 కిలోల బియ్యం మోడీ గారి సర్కారు పంపించింది తప్ప కేసీఆర్ పంపించింది కాదు, ఇవాళ రేవంత్ రెడ్డి కూడా పంపించిన బియ్యం కాదు. ఇంకా 5 ఏళ్ల వరకు కూడా ఆ బియ్యం కేంద్రమే పంపిస్తానని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ఒక ఆయన అంటాడు జై శ్రీరామ్ అంటే అన్నం పెడుతున్నా అని చెప్పి. ఇవాళ ఇక్కడ నేను అడుగుతున్నా, జవహర్ నగర్ లో గుడి ఉందా లేదా? ఎందుకు కట్టుకున్నాం? ఎందుకు కట్టుకున్నాం? రాముడు లేని అయోధ్య ఉండొద్దని, రాముడు లేని అయోధ్య ఉండొద్దని, దేవుడు లేని గ్రామం ఉండొద్దని, దేవుడు లేని గ్రామం ఉంటే బరకత ఉండదని చెప్పి మనం భావిస్తాం. ఇవాళ దేశానికి ఇవాళ కాదు, 500 ఏళ్ల క్రితం అక్కడ గొప్ప అయోధ్యలో రామాలయం ఉండే, ఆ రామాలయం ఆవిడ కూల్చేసిండ్రు. దేశానికి అరిష్టం జరిగింది, అనేక మంది చనిపోయిన కూడా కావాలని చెప్పి, కానీ ఎవరు కట్టలే. కానీ భారత ప్రజానికం వాళ్ళ విశ్వాసం, వాళ్ళ విశ్వాసానికి ప్రతీక ఉన్నటువంటి అయోధ్యలో రామ మందిరాన్ని కట్టించి ప్రతి ఊరికి అక్షింతలు పంపించి, ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి ఇవాళ అందరూ చల్లగుండాలని మొక్కిన నాయకుడు నరేంద్ర మోడీ గారికి చెప్పాలి.
ఇలా మోడీ గారే కదా గ్రామాల్లో టాయిలెట్ కట్టిస్తున్నది, మోడీ గారే కదా డబుల్ బెడ్రూమ్ పంపిస్తున్నది, మోడీ గారే కదా ఇవాళ రోడ్లు వేయిస్తున్నది, మోడీ గారే కదా రైల్వే స్టేషన్లు బాగు చేస్తున్నది. అందువల్ల చెప్తే ఉండదు. ఇంకా మేము నాగారం పోవాలి, దమ్మాయిగూడెం పోవాలి. కాబట్టి నేను కొత్త కాదు, నా మాటలు కొత్త కాదు. జవహర్ నగర్లో నివసిస్తున్న వాళ్ళు 90% తెలంగాణ పల్లెల నుంచి వచ్చిన కాబట్టి 10-15% బయట వాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళు కూడా పేదలు ఉండొచ్చు. అందరికందరం ఇవాళ నిండు మనసుతో మీ బిడ్డ అయినటువంటి నన్ను ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుని గెలిపించాలని చెప్పి ఢిల్లీలో మోడీ గారి ప్రభుత్వాన్ని మూడోసారి తేవడంలో మీరంతా కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు. భారత్ మాతాకి జై, తెలంగాణ జై, తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకే జై శ్రీరామ్, జై శ్రీరామ్.